My dear friends, అదేం కాలం కర్మనో కానీ నీతిగా, న్యాయంగా, ధర్మబద్ధంగా బ్రతికే వారికి ఈ సమాజంలో తీవ్రమైన గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి అనే మాట సత్యదూరం కాదు. మెజార్టీ ప్రజలు కూడా ఏమాత్రం విచక్షణ లేకుండా అన్యాయ అక్రమమైన మార్గంలో వెళ్ళే వారికే జై కొడుతూ, వారి అడుగులకు మడుగులు ఒత్తుతూ తమను తాము, తమ వ్యక్తిత్వాన్ని చంపుకుంటుండడం ఏమాత్రం ఆరోగ్యకరమైన పరిణామం కాదు అనడంలో ఎలాంటి సందేహానికి తావులేదు. న్యాయవాదులు సైతం అన్యాయ పంతలు ముందుకు వెళుతూ అధర్మ మార్గాన వెళ్ళే వారి తరపున వకాల్తా పుచ్చుకుంటూ అన్యాయంగా న్యాయబద్ధంలో నీతి మార్గంలో వెళ్ళేవారి కడుపు కొట్టేలా వారు న్యాయస్థానంలో వాదిస్తూ సాక్షాత్ దైవంతో సమానమైన న్యాయవాద వృత్తికే మచ్చ తెచ్చేలా వ్యవహరిస్తుండడం ఏమాత్రం బావేమో వారి విచక్షణకే వదిలేద్దాం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎందుకనో ఎంత జాగ్రత్తగా ఈ సమాజంలో ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా మన మానాన మనం ముందుకు సాగుతున్నప్పటికీ అది జీర్ణించుకోలేని కొన్ని దుష్ట శక్తులు మనపై కక్ష కట్టి ఏదోలా మన పేరు ప్రతిష్టలకు మచ్చ తెచ్చేలా వ్యవహరించడం అనేది ఓ పరిపాటి వ్యవహారంగా నేటి సమాజంలో మారిపోవడం ఎంతైనా అత్యంత దురదృష్టకరమైన విషయం. అన్నిటికి మించి ఈ సమాజంలో ఓ ఉన్నతమైన వ్యక్తిగా ఎదగాలంటే మాత్రం ముందు వెనక చూసుకొని ఎవరు మంచి చేసేవారు, ఎవరు చెడు చేసేవారు అని గ్రహించి మసలుకుంటే అది మన ఇంటికి ఊరికి అంత మంచిది అనే మాట అక్షర సత్యం. జై హింద్. న్యాయం మరో 10 కాలాలు.